నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి రాష్ట్ర ప్రభుత్వం పైన అలాగే ప్రభుత్వ విధానాలపైన ప్రభుత్వ నిర్ణయాలపైన కూడా కొంత వ్యతిరేకమైనటువంటి ధోరణితోటి వ్యవహరిస్తున్నారు అనేటువంటి అభియోగాలతో సుభాష్ అనేటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఈ రోజున ప్రభుత్వం మెమో కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశం ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గాల్లోనే కాకుండా రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ప్రభుత్వ ఉద్యోగులు మరి ప్రభుత్వ విధానాలనే విభేదించడం లేదా దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్నా గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా ఒక ఉద్యోగి అంటూ ప్రభుత్వం ఉద్యోగిగా అయిన తర్వాత ఎవరైనా కూడా ఒక వ్యక్తులు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగాల్లోకి నియమితులయ్యాక వాళ్ళు ఆ రూల్ బుక్ను పాటించాలి. ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్లో తప్పిదాలుంటే వాటిని చెప్పడము, సరిదిద్దేటువంటి చర్యలకు పూనుకోవటం అది వేరు. కానీ పూర్తిగా ప్రభుత్వ నిర్ణయాలనే విభేదించేలాగా సోషల్ మీడియా మన చేతిలో ఉంది కదా అని చెప్పి భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి ఆ సోషల్ మీడియాలో ప్రభుత్వ నిర్ణయాలపైన వీటిపైన అంటే ఒక ఇంత విషం చిమ్మటం లాంటి వ్యాఖ్యలు చేయడం, మరి సుభాష్ అనేటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన పైన మరి ఈ రోజున ప్రభుత్వం మెమో కూడా దాఖలు చేయడంతో మరి I stand with అని చెప్పేసి అని అదొక ఇది తీసుకొచ్చారు. ఏం చెప్తారు అసలు ఈ అంశం పైన?
ఒకటండి, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే సర్వీస్ రూల్స్ని అలానే రూల్ బుక్ని ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అకార్డింగ్ టు that ఏంటంటే మనం ఎక్కడా కూడా నిష్పక్షపాతంగా ఉంటాము అనేటువంటి ఒక ఓతు ఉంటుంది. అందుకని మీరు గమనించండి, ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి తరఫ్దారీ తీసుకోవడానికి ఉండదండి. If you want to ఏదైనా you know అట్లాంటిది ఏదైనా మీరు క్యాంపెయిన్ చేయాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీకైనా క్యాంపెయిన్ చేయాలి అని అనుకున్నారనుకోండి, there is a procedure for that. అంటే వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగం నుంచి వాళ్ళు సబాటికల్ తీసుకోవడం లేకపోతే బయటకు వచ్చాడు ఏదో చేసి మాత్రమే చేయగలరు. కానీ it is not like మీరు ఉద్యోగంలో కంటిన్యూ అవుతూ కొన్ని కొన్ని చేయలేరు. That is ఏమంటారంటే it's it's a part of the rule book. Subhash గారి విషయానికి వస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా అతను ఫేక్ ప్రొపగాండా చేశాడు. అంటే amaravati లో నీళ్లు వచ్చేసాయి అనేటువంటి ఒక ఒక వరదలు వచ్చేసాయి అనేటువంటి ఒక ఫేక్ ప్రొపగాండా. అది అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించడం అంటారు చూసారా. అలాగే ఇతను అక్కడ అసలు ఏమీ జరగకపోయినా సరే, మరి అతనికి ఎవరు ఇన్స్ట్రక్ట్ చేశారో ఎవరికి తెలియదు, బట్ స్టిల్ ఒక ఫేక్ నెరేటివ్ని బిల్డప్ చేసే ప్రయత్నం చేశాడు ఏదైతే ఆపోజిషన్ పార్టీస్ చేస్తున్నాయో. సో డెఫినెట్గా he needs to answer that. So అందుకే అతనికి ఇవాళ రోజున ఒక మెమో జారీ అయింది. ఏంటి అని అంటే, ఇలా ఒక తప్పుడు విధానాన్ని మీరు అనుసరిస్తున్నారు, ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ప్రభుత్వంలో ఉన్నటువంటి విషయాన్ని మీరు ఇవాళ రోజున అంటే సోషల్ మీడియా సాక్షిగా దీని సాక్షిగా మీరు కొంచెం దానికి సంబంధించి ఒక అబద్ధాలని మీరు ఇవాళ రోజున ప్రసారం చేస్తున్నారు కాబట్టి Give us an explanation అడిగాం మేము. మీకు ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా టైంలో అనుకుంటా, ఏలూరు జిల్లాలో అప్పటి bjp ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు, ఇవాళ మా పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారైనా, ఆ టైంలో కరోనా టైంలో he was with B J P and ఆయన bjp రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. అప్పుడు ఆయన ఒక పోస్ట్ చేశారు, కరోనాకు సంబంధించి ఏదో పోస్ట్ చేశారు ఆయన. ఆ పోస్టుని రీపోస్ట్ చేసి ఫార్వర్డ్ చేసినందుకు ఒక మహిళా కానిస్టేబుల్ మీద, నేను పేరు చెప్పను కానీ ఒక మహిళా కానిస్టేబుల్ మీద కేసు నమోదు చేసి తనతో పాటు తన హస్బెండ్ని కూడా తన ఆ కేసులో పెట్టి ఆమెని అరెస్ట్ చేసి ఇవాళ వరకు వేధిస్తున్నారు. అంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వం వెళ్ళేంత వరకు వేధించారు. ఆమెకు సంబంధించి మొన్నే సర్వీస్ ఇవన్నీ తీసుకుని I think she'll be placed in coming time. But ఎందుకు చెప్తున్నాను అని అంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం వ్యవహరించినటువంటి కక్షపూరితమైన విధానాలను నేను చెప్తున్నాను. కానీ ఇవాళ మా ప్రభుత్వం ఏం చేసింది, ఎవరు తప్పు చేసినా సరే we are following the procedure, we are following the rule book. మేమేమన్నా ఒక ప్రభుత్వ ఉద్యోగి నువ్వు ఇది చేయడం తప్పు, నీ సర్వీస్ రూల్స్కి అకార్డింగ్గా ఇది కాలేదు, నీ రూల్ బుక్కి అకార్డింగ్గా ఇది లేదు, నువ్వు తప్పు చేస్తున్నావయ్యా అని అతనికి చెప్పాము. సో నీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అని అడిగాం మేము. According to the rule book also మేము ఫస్ట్ అతనికి మెమో జారీ చేసి ఎక్స్ప్లెనేషన్ ఏంటి అని అడగాలి. అదే అడిగాం ఇవాళ రోజున. అతని ఎక్స్ప్లెనేషన్ తోటి కన్విన్స్ అవ్వకపోతే అప్పుడు తదుపరి యాక్షన్ అనేటువంటిది ఉంటుంది. నేనేమంటాను అని అంటే ఇది ఎవరైతే ఈ మాట ఎందుకు చెప్పానంటే I stand with అని చెప్పి కొత్తిమీర కట్లు గోంగూర కట్లు రాస్తున్నారు చూసారా, వాళ్ళకే చెప్తున్నాను. మన మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే I stand with అని రాశారు ఎవరు. అరే అడ్డదిడ్డంగా దోచుకొని మధ్యలో డబ్బులు దోచుకొని దొరికాడు మిథున్ రెడ్డి, ఏం మామూలా? సో ఇవాళ ఇతను కూడా తప్పు చేశాడు కాబట్టి ఇతని మీద ఒక చర్యకి ఉపక్రమించాం. But it is again going by the rule book only. So first of all అసలు తను చేసింది ఏంటి అనేటువంటిది కూడా అందరూ అవగాహనకు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను చెప్పినట్టుగా లేని విషయాన్ని ఉన్నట్టుగా ప్రొపగేండా చేద్దామనేటువంటి ఒక ప్రయత్నం చేశాడు, విషం చిమ్మాడు. amaravati అనేటువంటిది రాష్ట్ర రాజధాని, రాష్ట్ర రాజధాని మీద విషం చిమ్మాల్సినటువంటి అవసరం ఒక ప్రభుత్వ ఉద్యోగి ఏముంది? ఎవరు అతన్ని ఈ విధంగా ఏమంటారు అని అంటే ఎంకరేజ్ చేశారు, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి ఎవరు ఎంకరేజ్ చేశారు అనేటువంటిది అన్ని కూడా investigation is a part of it, right? We have to do it. So దాన్నే ఇవాళ రోజున మేము చేస్తున్నాం. దీంట్లో కూడా మరి ఎవరికి బాధ కలుగుతుందో నాకు అర్థం కావట్లేదు.
అంటే ఇప్పటికీ ఉద్యోగ వర్గాల్లో పాత వాసనలతోటి మెలుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటిది మీ ఆరోపణ అంటారా?
నేను నేను ఒక విషయం చెప్తానండి. నేను ఇందాకే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. కూటమి ప్రభుత్వం ఏ రోజున కూడా కక్షపూరితంగా ఏ రోజున వ్యవహరించలేదండి. వాళ్ళు ఎన్ని ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎవరిని కూడా అకారణంగా ఉద్యోగాల నుంచి తీసేయలేదు, లేదా వాళ్ళని సస్పెండ్లు చేయలేదు, వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపలేదు. ఎందుకంటే మనం గత ప్రభుత్వంలో చూసాం, కొన్ని ఏళ్ల తరబడి పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపేశారు, మోస్ట్ ఎఫిషియెంట్గా ఉన్నటువంటి ఆఫీషియల్స్కి కూడా. సో అలా మేము ఏ రోజున చేయలేదు గత సంవత్సర కాలంలో కూడాను. మేమేమంటాము అని అంటే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని మేము ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. సో బట్ ఎస్, మీరు అన్నట్టుగా మేము ఎక్కడా కూడా ఎవరిని కక్షపూరితమైనటువంటి రాజకీయాల్లో భాగంగా మేము ఎవరిని ఎక్కడా తీసేయలేదు. సో డెఫినెట్గా ఆ స్వామి భక్తి, అచంచలమైనటువంటి స్వామి భక్తి ప్రదర్శిస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నట్టున్నారు సిస్టంలో. చీడపురుగులు ఇంకా ఉన్నాయి. నేను ఎందుకు చీడపురుగులు అంటున్నానంటే స్వామి భక్తి ప్రదర్శించడంలో తప్పులేదని. నీకు ఇష్టమైనటువంటి నాయకుడు ఉండొచ్చు, నీకు ఇష్టమైనటువంటి నేతలు ఉండొచ్చు, నీకు ఇష్టమైనటువంటి ఒక పార్టీ ఉండొచ్చు, కానీ that should not మీ విధి నిర్వహణలో అది రాకూడదు. ఇప్పుడు మీరు ఒక జర్నలిస్ట్ అండి, మీకు ఒక పర్టిక్యులర్ పార్టీ అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ మీరు దాన్ని అడ్డం పెట్టుకొని నేను వాస్తవాల్ని నేను మాట్లాడను, ఓన్లీ భజన చేస్తానంటే నడవదు అది. సో అలానే ఇవాళ రోజున ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మీరు ఉన్నప్పుడు నిజాలు మాట్లాడాల్సినటువంటి అవసరం మీకుంది. నిష్పక్షపాతంగా ఏ విధమైనటువంటి ఒక ఇంక్లినేషన్ లేకుండా వ్యవహరించాల్సినటువంటి ఒక న్యూట్రల్ యాంగిల్తో వ్యవహరించాల్సినటువంటి ఒక అవసరం మీకుంది. So this should also be an example, a case study for all the others who are still thinking that we can get away. వైఎస్ఆర్సీపీకి వంత పాడుతూ ysrcp చేసినటువంటి అక్రమాల్లో ఆ రోజున ఉన్నటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఎవరైతే కొంతమంది ఉద్యోగాల్లో ఉన్నారో వాళ్ళకు కూడా ఇది ఒక వార్నింగ్ బెల్ లాంటిదే. బాబు మీకు ఉండొచ్చు, ఇష్టాయిష్టాలు ఉండొచ్చు, కానీ మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నప్పుడు వ్యవస్థలకి గౌరవం ఇస్తూ ఎక్కడా ఏ తప్పు చేయకుండా ముందరికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ఇక్కడ మీరు చెప్పింది వాస్తవమే, కానీ ఇవాళకి ఒకవైపు మనం చూస్తే ఐఏఎస్ల్లో కావచ్చు, ఐపీఎస్ల్లో కావచ్చు, పోలీసుల్లో, ఇక ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఓకే ఇంకా పాత వాసనలతోటి మెలుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ చాలామందిని గుర్తించింది ప్రభుత్వం, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంది. ఒక పదహారు మంది ఐపీఎస్ని పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టారు అంటేనే అర్థమవుతోంది ఎంత సీరియస్గా ఉన్నారు అన్నది.
వాళ్ళ మీద మేమేం వాళ్ళేం పాత ప్రభుత్వంలో పనిచేశారని మేము వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపలా. వాళ్ళు చేసినటువంటి తప్పుల మీద ఎంక్వైరీలు నడుస్తున్నాయి కాబట్టి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వలేదు. ఎందుకంటే ఇది మళ్ళీ మీరు ఇలా మాట్లాడారు అనుకోండి, అదేదో జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఉంటుంది. అంత సీన్ లేదు. ఇక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన తప్పు చేయరు, చేసిన వాడిని వదిలిపెట్టరు. సో తప్పు చేశారు కాబట్టి ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్ల మీద చర్యలు తీసుకున్నామండి. ఎందుకు? ఒక అమ్మాయి మీద వాళ్ళు ఆ రోజున ఏ రకమైనటువంటి ముప్పేట దాడి చేశారు, సిగ్గుండాలి కదా. అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోకుండా ఆగమంటారా? అలా మాత్రమే మేము పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపాం తప్పించి ఎక్కడా కూడా పర్సనల్ గ్రడ్జెస్ ఎవరి మీద మాకు లేవు. జగన్ కంటిన్యూ.
అయితే ఇప్పటికీ ఇంకా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఒకవైపున ఫిల్టర్ చేస్తున్నా కూడా ఇంకా పాత వాసనలతో మెలుగుతున్నటువంటి వాళ్ళు ఇంకా బయటకు వస్తూ ఉన్నారు అంటే అసలు మరి వీళ్ళని ఎప్పటికి అరికడతారు? ఇప్పటికే ఏడాది కాలం గడిచిపోయింది ప్రభుత్వం వచ్చి. ఇలాంటి వాళ్ళతోటి ప్రభుత్వం మరి పరిపాలన సజావుగా సాగించాలి అంటే కూడా ఇబ్బందికరం కదా. ఆ విధమైనటువంటి కొన్ని విమర్శలు ప్రభుత్వం పైన మీ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ నుంచి కూడా వస్తూ ఉన్నాయి కదా.
సి అంటే వాస్తవానికి ఇది ఒక కొంచెం ట్రికీ సిచ్యువేషన్ అండి. ఎందుకు అని అంటే డెఫినెట్గా మీరు అన్నట్టుగా ఇంకా కొంతమంది ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలని చెప్పి పనిచేసేటువంటి వాళ్ళే, అదొక కంకణం కట్టుకొని పనిచేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉద్యోగులను కూడా చూస్తున్నాం మనం. But at the same time మనం ఒక వ్యవస్థలో ఉన్నామండి. ఇప్పుడు నాకు ఇష్టం లేదు, నాకు ఎగెన్స్ట్గా పనిచేస్తున్నారని ఎవరిని పడితే వాళ్ళని మనం తీసేయడానికి మనం ఒక వ్యవస్థలో ఉన్నాం. We are not in ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి మొనార్కీలో లేం కదా మనం. సో వ్యవస్థలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంత లేట్ అయినా సరే వ్యవస్థకు అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవాలి తప్పించి we can't deviate, అది నేను చెప్పేది. బట్ డెఫినెట్గా ఇప్పటికి కొంత మార్పు వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇంకా కొంచెం with with such kind of things ఇంకొంచెం గట్టిగానే ఎవరికి ఎలాంటి డేంజర్ బెల్స్ వెళ్ళాలో, డేంజర్ సిగ్నల్స్ వెళ్ళాలో వెళ్తాయని చెప్పి నేను భావిస్తున్నాను.
Thank you.